నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మహిళలు నాగసాధువులుగా మారాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక స్త్రీ నాగసాధువుగా మారాలంటే దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల పాటు బ్రహ్మచర్యం, కఠిన తపస్సు చేయాలట. ఈ సందర్భంగా మహిళా నాగసాధువుల రహస్యాలు, విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజు మహాకుంభమేళాలో మహిళా నాగసాధువుల సందడి నెలకొంది. ఈ నాగసాధువులు కుంభమేళా సమయంలో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ఎందుకంటే వీరు ప్రాపంచిక అనుబంధాలను విడిచిపెట్టి నాగసాధువులు అందరికంటే భిన్నమైన జీవితాన్ని గడుపుతారు. అందుకే వీరి వింత ప్రపంచ చర్చనీయాంశంగా ఉంటుంది. నాగసాధువులు పదిహేడు అలంకారాలు ధరించి శివభక్తిలో నిమగ్నమై ఉంటారు. మొదటి అమృత స్నానం చేసేందుకు ఇప్పటికే లక్షలాది సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు. నాగసాధువుల గురించి మనలో కొందరికి అవగాహన ఉంది. వీరు దిగంబరులుగా జీవిస్తారు. అయితే వీరిలో మహిళా నాగసాధువులు కూడా ఉన్నారు. వీరి గురించి చాలామందికి తెలియదు. వీరి జీవన విధానం నాగసాధువుల కంటే కొంత భిన్నంగా ఉంటుంది. వీరు బట్టలను ధరిస్తారు. అయితే కేవలం ఏకవస్త్రాన్ని మాత్రమే ధరించాలని నియమం ఉంది. అంతేకాదు, మహిళా నాగసాధువులు నుదిటిపై తిలకం తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ సందర్భంగా మహిళా నాగసాధువుల గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. బ్రహ్మచర్యం తప్పనిసరి. నాగసాధువులుగా మారాలంటే అంత సులభం కాదు. ముఖ్యంగా మహిళా నాగసాధువులు దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు బ్రహ్మచర్యం, కఠినమైన వ్రతాన్ని పాటించాలి. గురువు తన సామర్థ్యాన్ని, దేవుని పట్ల అంకితభావాన్ని నిరూపించుకోవాలి. అంతేకాదు, మహిళా నాగసాధువులు జీవించి ఉన్నప్పుడే పిండదానాలు, ముండం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. నాగసాధువుగా మారే సమయంలో మహిళలు ఎన్నో కఠినమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మహిళా నాగసాధువుల జీవితం మగ నాగసాధువుల కంటే భిన్నంగా ఉంటుంది. మహిళా నాగసాధువులు ప్రాపంచిక జీవితాన్ని వదిలి ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబిస్తారు. వీరు కుటుంబ జీవితాన్ని సైతం వదిలేస్తారు. వీరు రోజు పూజతో ప్రారంభమై పూజతోనే ముగుస్తుంది. శివ పార్వతులతో పాటు మహిళా నాగ ఋషులు కూడా కాళీమాతకు భక్తులుగా పరిగణించబడతారు. వీరి జీవితానికి ప్రధాన శివుని ఆరాధన. వీరు తమ జీవన విధానంలో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మహిళ నాగసాధువులుగా మారిన తర్వాత ఆమెను అందరూ గౌరవంగా మాత అని పిలుస్తారు. అదే పురుష నాగసాధువులలో అయితే వస్త్రధారి, దిగంబర అనేక రెండు రకాలు ఉంటాయి. వీరు తమ శరీరాన్ని బట్టలు ధరించాలా లేదా పూర్తిగా నగ్నంగా ఉండాలా అనేది వారి ఇష్టం. అయితే మహిళా నాగసాధువులు మాత్రం కుంకుమ పువ్వు రంగులో ఉండే దుస్తులు ధరించాలని నియమం ఉంది. వీరు దిగంబరులుగా ఉండలేరు. కుంభమేళ సమయంలో మహిళా నాగసాధువులందరూ పాల్గొంటున్నారు.
నాగసాధులు రోజు రోజువారీ దినచర్య ఆధ్యాత్మిక భావనతో నిండుకొని ఉంటుంది. వీరు ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో మేల్కొని శివుని స్తోత్రం జపించాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత మళ్ళీ శివుడిని స్మరించుకోవాలి. సాయంత్రం దత్తాత్రేయుడిని పూజించాలి. వీరి ఆహారం చాలా తేలికగా ఉంటుంది. పండ్లు, మూలికలు, వివిధ రకాల ఆకులను తింటారు. మహిళ నాగ సాధువులు పూర్తిగా సహజమైన వండని ఆహారాన్ని తింటారు. మహిళా నాగ సాధువులు ఎట్టి పరిస్థితుల్లో దిగంబరులుగా ఉండకూడదు. వీరు పీరియడ్స్ సమయంలో చిన్న వస్త్రాన్ని ధరిస్తారు. అలాగే పీరియడ్స్ కాలంలో గంగా స్నానం చెయ్యరు. కేవలం గంగా జలాన్ని తలపై చల్లుకోవాలని నియమం ఉంది. అనంతరం శివుడిని తలుచుకుంటూ ధ్యానం ప్రారంభిస్తారు. మహిళలను సన్యాసులుగా మార్చే ప్రక్రియను అఖారాల అత్యున్నత అధికారి ఆచార్య మహామండలేశ్వరుడు పూర్తి చేశారని చెబుతారు. ఇదండి మహిళా నాగసాధువులుగా మారటానికి గల కారణాలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.